హలో! హాయ్! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఏంటి వీడియో ఆన్ చేయగానే మీ వాడేదో బ్యాగ్తో సర్కస్ చేస్తున్నాడు అనుకుంటున్నారా? పాపం వాడికైతే హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి. సో ఒక త్రీ ఫోర్ డేస్ నుండి బ్యాగ్ సర్దేసుకొని అయితే వెళ్దాం వెళ్దాం అని ఫోర్స్ చేస్తున్నాడు. మా ఆయన బిజీ స్కెడ్యూల్ వల్ల తీసుకెళ్ళట్లేదనమాట. ఫైనల్గా నేనైతే బలవంతంగా తీసుకొచ్చేస్తున్నాను. ఎందుకు అంటే మాకు twenty eighth last month twenty eighth అయితే గెట్ టుగెదర్ పార్టీ అరేంజ్ చేసుకున్నాము, టెన్త్ బ్యాచ్ రీ రీయూనియన్. సో దానికోసం మా ఆయన్ని బ్లాక్మెయిల్ చేసి తీసుకొచ్చాను. యాక్చువల్గా రా వద్దాం అనుకున్నాము, కానీ ఆ టైంకి రావాలనుకోలేదనమాట. సో తనకి స్కెడ్యూల్ కొంచెం బిజీగా ఉన్నింది. సో ఇంకా మా అత్తయ్య వాళ్ళు కూడా ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని అడుగుతూ నిన్నారు. వద్దామని అయితే ఫిక్స్ అయ్యాం, కానీ ఆ డేట్కి రావడానికి మెయిన్ రీజన్ అయితే ఇంకా నా గెట్ టుగెదర్ కోసమే అనమాట. సో లేదంటే ఆ నెక్స్ట్ ఆ తర్వాత టూ త్రీ డేస్కో లేదా ఎప్పుడు వచ్చేవాళ్ళమో తెలీదు, బట్ వచ్చేవాళ్ళం. సో ఫైనల్గా అయితే ఊరికైతే రీచ్ అయిపోయాము. ఇంకా get together party next day అనమాట. సాటర్డే రీచ్ అయ్యాం, సండే మాకు గెట్ టుగెదర్ ట్వంటీ సెవెంత్ వచ్చాము, ట్వంటీ ఎయిత్ గెట్ టుగెదర్ ఉండింది. సో చాలా హ్యాపీగా అనిపించిందండి గెట్ టుగెదర్ అందరికీ కూడా. ఆఫ్టర్ సెవెంటీన్ ఇయర్స్ అనమాట మేము మెట్ అయింది. నేను ఇంకా extra three years three years అనుకోండి, ఆల్మోస్ట్ నేనైతే ట్వంటీ ఇయర్స్, ఎందుకంటే నేను సెవెంత్లోనే డిస్కంటిన్యూ అయిపోయాను ఆ school. So eighth ninth tenth నాది వేరే స్కూల్ ఉండింది. సో అప్ టు సెవెంత్ ఉన్నాను. బట్ గ్రూప్ అది మెయింటైన్ చేయడం వల్ల రిలేషన్స్ I mean ఫ్రెండ్స్తో కాంటాక్ట్స్ అలా ఉన్నిందనమాట. సో ఫైనల్గా నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. నేనైతే గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. నిడిగుంట అని మా ఊరి పక్కనే ఉంటుంది అనమాట. గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను నేను. సో ఈ ప్రోగ్రామ్ I mean ఈ రీయూనియన్ ఇంత సక్సెస్ అవ్వడానికి మెయిన్ అవ్వడానికి కొంతమంది రీజన్, పాపం ఎక్కువ దగ్గరలో లోకల్లో ఉన్న వాళ్ళు పాపం ఎక్కువ ఇనిషియేషన్ తీసుకొని టీచర్స్ ఇన్విటేషన్స్ అవ్వచ్చు, వాళ్ళని ఇన్వైట్ చేయడం అవ్వచ్చు, అక్కడ అరేంజ్మెంట్స్ అవ్వచ్చు, ఎవ్రీథింగ్ వాళ్ళ పర్సనల్ వర్క్స్ని కూడా పక్కన పెట్టి చేశారనమాట. Especially thanks to Rajasekhar, Gayatri, Shilpa, Obul Reddy. ఎందుకంటే వీళ్ళు పాపం వాళ్ళ పర్సనల్ వర్క్స్ అన్నీ కూడా పక్కన పెట్టి పాపం టీచర్స్ని పిలవడం దగ్గర నుంచి అక్కడ ప్రోగ్రామ్ అరేంజ్మెంట్స్ వరకు మొత్తం చూసుకున్నారనమాట. గిఫ్ట్స్ సెలెక్షన్స్ అవ్వచ్చు, పర్చేసింగ్ అవ్వచ్చు, ఎవ్రీథింగ్ మేము మొత్తం బ్యాక్ అండ్ హార్డ్ వర్క్ మొత్తం వాళ్ళదే అనమాట. సో వాళ్ళకి స్పెషల్ thanks ఈ వీడియో ద్వారా నా తరపున. అండ్ సో పూజతో అయితే టీచర్స్ పూజతో అయితే టీచర్స్కి పూజ ఇచ్చేసి పూజతో అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేసాము. ఇంకొక విషయం చెప్పనండి, ఈ ప్రోగ్రామ్కి నేనే యాంకరింగ్ యాంకరింగ్ అనమాట. సో చాలా thanks అండి, నాకు ఆ బాధ్యత ఇచ్చారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే అందరికీ రాదు ఆపర్చునిటీ, నాకు ఇచ్చారు మా ఫ్రెండ్స్ అందరు కలిసి. ఎందుకు ఇచ్చారో నాకు తెలీదు. సో ఫైనల్గా అయితే ప్రోగ్రామ్ అయితే చాలా బ్యూటిఫుల్గా సక్సెస్ఫుల్గా అయింది. మెయిన్ ఏంటంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ అండి, I mean వాళ్ళకి సెవెంటీన్ ఇయర్స్, నాకు ట్వంటీ ఇయర్స్. ఎందుకంటే నేను సెవెంత్ వరకే చదివాను, ఆల్రెడీ చెప్పాను. సో చాలా హ్యాపీగా ఉంది. స్టిల్ సో మెనీ టీచర్స్ గుర్తుపెట్టుకున్నారు. సో నువ్వు పలానా కదా, ఇలా కదా అని అందరినీ ఒకరినొకరు చెప్పుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫ్రెండ్స్ అందరినీ చూడడం కూడా ఎంతెంత మారిపోయాము అసలు, నేనే మారిపోయాను లేను అనుకోండి.
సో చాలా హ్యాపీగా అనిపించింది. సో మార్నింగ్ టు ఈవినింగ్ నాకు చాలా హ్యాపీ, హార్ట్ ఫెల్ట్గా అనిపి ఫుల్గా అనిపించింది హ్యాపీ. నాకు చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు. సో ఎందుకంటే చిన్నపిల్లలం అయిపోయాయి అనమాట అందరూ. అప్పుడు అలా ఉన్నావు కదా, మెమొరీస్ గుర్తు చేసుకుంటూ అప్పుడు అలా ఇలా, ఆ టీచర్ అలాగా ఇలాగా, అండ్ స్కూల్లో కొన్ని ప్లేసెస్ మనకు ఫేవరెట్ ప్లేసెస్, మన క్లాస్ రూమ్స్ చాలా అనిపించింది. ఏదో వీడియో కోసం అని కాదు, టు బీ ఫ్రాంక్ చెప్తున్నాను, నాకైతే పర్సనల్ నా ఒపీనియన్ అయితే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే నేను మెయిన్ ఏదో పెద్ద దూరం నుంచి అని కూడా కాదు, వైజాగ్ నుంచి నేను పర్టికులర్ డేకే మరీ ఇంట్రెస్టెడ్గా వచ్చానన్నమాట. సో చాలా హ్యాపీ అనిపించింది. అందరికీ ఎలా అనిపించిందో నాకు తెలియదు, కానీ నాకు చాలా మాత్రం సూపర్ హ్యాపీ నేను. సో ఫైనల్గా అయితే నేను ఒరిజినల్ ఆడియోస్ అలాగే పెట్టేశాను, ఎందుకంటే మెమరబుల్ మెమరబుల్గా ఉండాలని. సో టీచర్స్ టాక్ అవ్వచ్చు, నేను మాట్లాడింది అవ్వచ్చు, రిమైనింగ్ టీచర్స్తో డ్యాన్స్ చేసాము, టీచర్స్కి మాకు తగినట్టుగా సన్మానించుకున్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకు కూడా మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తాయేమో.
ఉంది. సో ప్రోగ్రాంలోకి అయితే వెళ్దాం.
సో అంతే, వీడియో కంటిన్యూ చేసేసేయండి.
జిల్లా పరిషత్ పాఠశాల నిడిగుంట నందు మనమైతే two thousand seven eight batch tenth class అయితే కంప్లీట్ చేసుకున్నాం. సో ఆ పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి మీ అందరికీ కూడా welcome, స్వాగతం, సుస్వాగతం. అండ్ ప్రజెంట్ మన స్కూల్ యొక్క హెచ్ఎం సార్ శ్రీ నౌషద్ సార్ గారికి చాలా thanks sir. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ మేము అనుకోగానే ఓకే, ఏ ఎటువంటి అబ్జెక్షన్ చెప్పకుండా ఓకే మీ అందరి అభిప్రాయాన్ని నేను గౌరవిస్తున్నాను అన్నట్టుగా మాకైతే పర్మిషన్ ఇచ్చారు. So first of all thank you so much for giving this opportunity. So now I would like to invite our present H M sir Naushad sir గారిని. Please come on to the dais sir. Please give a big round of applause for sir. Legendary H M sir of our school Shri Mahadev Reddy sir గారిని ప్లీజ్ స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
మీ కరతల ధ్వనులతో ప్రతి ఒక్క టీచర్ని
అలా వెళ్తే ఎలా, ఇలా వెళ్తే ఎలా, ఈవెన్ ఆడుకోవాలంటే ఎలా, ఒక ఈవెన్ ఇప్పుడు నేను స్టేజ్ మీదకి రావాలి అంటే కూడా చాలా వరకు భయం వేసింది. కానీ నా గురువుల యొక్క బోధన, వాళ్ళు ఇచ్చిన మోటివేషనే ఎందుకు నేను నా గురువుల తరపున ఒక ఎవరికైనా ఇది ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే తల్లిదండ్రుల గురించి చెప్పుకోవడానికి మనకు అవకాశం దొరకచ్చు, మన సోదరి సోదరుల గురించి చెప్పుకోవడానికి మనకు అవకాశం దొరకచ్చు, కానీ ఒక్క గురువుల కోసం మాత్రమే మనకు ఎప్పుడో ఒకసారి మాత్రమే మనకు ఛాన్స్ వస్తుంది. వాళ్ళ గొప్పదనం కానీ వాళ్ళ మనకు బోధించిన టెన్త్ క్లాస్ టీచర్స్ అనే కాదు, మనం ఈవెన్ ఫస్ట్ క్లాస్ నుంచి చదువుకున్నాం, కాలేజెస్లో చదువుకున్నాం, ఈవెన్ మనం ఒక ఆఫీస్కి వెళ్ళినప్పుడు మనకు మన పై ఆఫీసర్స్ అందరూ కూడా ఉంటారు, అందరూ కూడా మనం గురువుగానే భావిస్తాం, వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒక విషయాన్ని నేర్చుకుంటాం. సో వాళ్ళకి మనం thanks చెప్పుకునే అవకాశం మనకి ఎప్పటికీ రాకపోవచ్చు. సో అలాంటి అవకాశం ఈరోజు మనం ఏర్పరచుకున్నాం, మనకు వచ్చింది అంటే నేను చాలా చాలా హ్యాపీగా ఉంది. సో మొదటిగా అయితే ముందుగా మనకు సబ్జెక్ట్స్ అనగానే మనకు గుర్తొచ్చే సబ్జెక్ట్ తెలుగు. ఆర్డర్ వైజ్ వస్తాను. <laughs> సో తెలుగు సో తెలుగు మన మాతృభాష. సో మనం ముందుగా మాట్లాడాలి. ఈవెన్ నేను కూడా for example, I'm the example for this live example. I have completed my M B A, జాబ్కి వెళ్ళాను. సో అక్కడ హెచ్ఆర్ ముందు నేను ప్రజెంట్ చేయాలి అంటే నాకున్న నాకు కావాల్సిన మెయిన్ స్కిల్ ఏంటి? ఇంగ్లీష్. సో ఇంగ్లీష్ రాక నేను ఒక టూ త్రీ ఇంటర్ ఇంటర్వ్యూస్ ఎస్కేప్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అలాంటి సందర్భంలో నా గురువుల్ని నేను రివైజ్ చేసుకున్న వాళ్ళు ఎలా ఈ స్టేజ్కి రాగలిగారు, మనకి బేసిక్స్ ఇచ్చారు, మనకి ఇన్పుట్స్ ఇచ్చారు, దాన్ని యూజ్ చేసుకుని మనం ఎందుకు ముందుకు వెళ్ళకూడదు అనే స్ఫూర్తితో నేను ముందుకు వెళ్ళగలిగాను అనమాట. అలాంటి ధైర్యాన్ని మనకి ఇంగ్లీష్ రూపంలో ఇచ్చిన మన శ్రీనివాసులు సార్ గారికి మేము ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాం సార్. ప్లీజ్ శ్రీనివాసులు సార్ గారు, please come on to the dais.
నాయన ఇంకా ఒకటి మర్చిపోయినావు నువ్వు. పీఈటీ పీరియడ్లు అన్నీ లాక్కునేవాడు మీ సారు. ఒకసారి కాకుండా వంద సార్లుగా హోంవర్క్ ఇచ్చేవాడు మీ సారు. ఈ విషయం నాకు జస్ట్ ఇప్పుడే తెలియ తెలియడం జరిగింది. Thank you, thank you so much so much.
Thank you sir. Next మా ఇంగ్లీష్ అవగానే మనకి ఆర్డర్లో వచ్చే సబ్జెక్ట్ ఏంటండి? So sorry for the disturbance. So our school S M C sir Sridhar sir ఇప్పుడే మనకు రీచ్ అయ్యారు. ప్లీజ్
స్వాగతం, welcome to the dais.
Sir. S M C చైర్మన్గానే కాకుండా ఒకప్పుడు మనకు విద్యా వాలంటీర్గా కూడా తన విద్య తన యొక్క టాలెంట్ మనకు విద్య రూపంలో బోధించారు. Thank you sir. Please come on to the dais sir Sridhar sir.
Give me the clap. నాయన టిఫిన్లు తిన్నాం ఇప్పుడే.
సబ్జెక్ట్ని ఎలాగో ఒకలా మేనేజ్ చేసేసేవాళ్ళు. ఓకే తెలుగు మేబీ హోంవర్క్ రాయలేదో చదవలేదో అనే భయం ఉండేది. ఇంగ్లీష్ ఓకే సార్ వస్తారు కొడతారు తిడతారు. కానీ ఈ సబ్జెక్ట్ అంటే మాత్రం ఎప్పటికీ గుండె దడదడగా ఉండేది. ఎప్పుడు వస్తారో, ఏ లెక్కలు అడుగుతారో, ఏం చెప్తారో ఏంటో అనేది. అదే మన మ్యాథ్స్ సబ్జెక్ట్ అనమాట, గణితం. సో అప్పుడు సార్ ఎందుకు తిట్టేవాళ్ళు, ఎందుకు కొట్టేవాళ్ళు, సో ఇది ఇంపార్టెంట్ అది ఇంపార్టెంట్ అంటే అప్పుడు మనకు దాని విలువ తెలిసేది కాదు. తెలుగుకి మన మదర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తాం, హిందీ మన నేషనల్ లాంగ్వేజ్, సో ఇంగ్లీష్ మనకు అదర్ కంట్రీస్. కానీ ఒకే ఒక్క సబ్జెక్ట్కి మాత్రం భాషతో పని లేదు, దేశంతో పని లేదు, అది ఎక్కడైనా ఉంటుంది. మ్యాథ్స్ మ్యాథ్స్కి ఈ భాషలోనే మాట్లాడాలని లేదు, సో ఈ కంట్రీలోనే యూజ్ చేయాలని లేదు. ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క దేశంలో కానీ ప్రతి ఒక్క ప్లేస్లో కానీ మనకి యూజ్ అయ్యే సబ్జెక్ట్ ఏంటి అనేది మ్యాథ్స్ అనమాట. సో అలాంటి మ్యాథ్స్ని మాకు అందించిన శ్రీ కోదండరామరెడ్డి సార్ గారికి మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాం. Please come on to the dais sir. Please please give a give round of applause.
మా ఇంకా ఒక విషయం చెప్పాలి. సార్ వచ్చి అప్పట్లో బాయ్స్ బాలురు యొక్క పక్షపాత అనమాట, ఫేవర్ ఫేవర్గా ఎక్కువగా చేసేవాళ్ళు.
So thank you sir. Next next subject గురించి చెప్పాలంటే నవడేస్లో మనం చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాం. అది టెక్నికల్ కావచ్చు, అన్ని విధాలుగా అన్ని కంట్రీస్తో పాటు మనం కూడా ముందడుగులో ఉన్నాము అంటే దానికి ఒకే ఒక్క రీజన్ ఏంటి? సైన్స్. సో ప్రపంచంలోనే సైంటిఫిక్గా చాలా మంది ముందున్నాము. సో అలాంటి విషయాల్ని మనకి చిన్నప్పటి నుంచే ప్రాక్టికల్గా నేర్పించిన మన టీచర్స్ గాయత్రి మేడం గారిని, సరిత మేడం గారికి మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాము.
రాలేదా?
ఓకే ఓకే సో ఈ సందర్భంగా గాయత్రి మేడం గారికి అండ్ సరిత మేడం గారికి మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాం.
ఓకే. అవునా? లేటరా? నేను జాయిన్ కాలే. కానీ
ఎలా ఉండాలి, సో సమాజాన్ని, ప్రకృతిని మనం ఎలా కాపాడాలి అనే దాని గురించి మనకు అప్పుడేమీ తెలియదు. సో మనకు అలాంటి గొప్ప గొప్ప విషయాల్ని మనకు అవేర్నెస్ క్రియేట్ చేసిన మన టీచర్ ఎవరు అంటే శ్రీమతి సరళ మేడం గారు. సో మనం సమాజంలో ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, సమాజాన్ని ఎలా కాపాడాలి అనే గొప్ప గొప్ప విషయాల్ని మనకు బోధించిన మన social awareness teacher, social teacher Shrimati Saraswati గారు, సరస్వతి మేడం గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
సరళ మేడం. సరళ సరళ.
సారీ సారీ సరళ మేడం గారికి సో ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ please come on to the dais ma'am with respect.
పాపం.
నాయన ఇంకా ఒక్కటి మర్చిపోయావు, చరిత్ర. చరిత్ర తెలుసుకోవాలంటే ఏ సబ్జెక్ట్ అవసరం?
చరిత్ర చరిత్ర అనగా ఏంటి, మనం చరిత్రలో మిగిలిపోవాలంటే ఏం చేయాలి అనే విషయాన్ని కూడా, నువ్వు చరిత్రలో అందరూ ఎక్కుతారు కానీ నువ్వు అనేవాడివి చరిత్రలో ఎలా వెళ్ళాలి అని ఎలా తెలియజేశారు అనే దానికి మనకి ఎగ్జాంపుల్ మన మన సరళ మేడం గారి.
మనం ఎస్
Please thank you so much ma'am, please come on to the dais.
మన యొక్క భవిష్యత్తు చరిత్ర తెలుసుకోవాలన్నా, పూర్వం గురించి తెలుసుకోవాలన్నా ఒకే ఒక సబ్జెక్ట్, అదే సోషల్.
పూర్వ చరిత్ర తెలుసుకోవాలన్నా
దానిలో మీకు చాలా చాలా గుర్తుంటాయి, గుర్తుండవు రెండు.
అలా ఉంటే హ్యాపీ కదా పాపం. ఇలా ఉంటేనే బాగుంటదిలే.
అదే సమ్ ఇయర్స్, అవునా?
ఇప్పుడు మర్చిపోయింది హింట్ ఇస్తూ ఉంటాడు కదా.
సత్యాగ్రహం ఎప్పుడు చేశాం, మొఘలు.
చెప్పిన సార్లు మాకు చాలా చక్కగా చెప్పినారు. మేము ఎప్పుడు చెప్పినా మా సబ్జెక్ట్ విషయమే చెప్పుకోవాలా. మమ్మల్ని గుర్తుపెట్టుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారో మమ్మల్ని తిట్టుకునే వాళ్ళు కూడా ఎంతమంది ఉంటారు. ఇక్కడ ఇప్పుడు చూడు, మీ ఇంకా స్ఫూర్తి పొందినారు ఏమో కానీ ఇక్కడ నాలుగైదు గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ జరిగినాయి. నేను ఇక్కడ రెండో సమావేశానికి వచ్చినాను. ఇక్కడ ఇక్కడ ఈ నియోజకవర్గాలు ఎక్కడ కూడా ఏడా జరగల. ఇది స్ఫూర్తిగా తీసుకున్నారేమో, మేలుమాయాల్లో నెక్స్ట్ సండే పెట్టినారు.
Love you, teachers. We praise you, teachers. We thank you, teachers, for everything. Such करते हैं हम आपको नमन, आपको नमन, सच्चे दिल से करते हैं हम आपको नमन।
Brother asking for a movie again.
మన్నించండి.
మల్లెపల్లిలా మల్లె తోటనే, నీ జడలా పూలు అల్లి పెడతనే, నల్లకుండలా నక్కిలేసులే, నీ మెడలా భలే మెరిసిపోతాయి. చాలు అయ్యా చాలు, చాలు నీ జుట్టు మాటలు, చాలు నీ గుల్లె కోటలు, చాలు నీ జుట్టు మాటలు, చాలు నీ గుల్లె కోటలు. రాజరాయ పిల్ల నీ కంటి మీద రెప్పనయ్యి కడదాకా తోడుంటా. రాను రాను పగగా మా ఇంటి పేరు ముంచలేను నీ వల్ల
నీదే టైటిల్.
గయ్యి కనబడలే, అందుకే చూపిస్తా ఉన్నా. వెళ్ళేటప్పుడు మళ్ళీ ఆవిడ చూసుకుంటున్నా మళ్ళీ.
ఇప్పుడు ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి.
Thanks. Thank you నాయనా, thank you so much. మన గాయత్రి రా.
My father name is T S Somashekar and my mother name is P. Hemavathi. My brother name is T K Shivanand.
Ten batch వాళ్ళు ఇంకా శాఖోపశాఖలుగా విభజిస్తూ ఇలా ప్రతి నెల ప్రతి ఒక్క బ్యాచ్ ఇటువంటి కార్యక్రమాలు.